అన్ని వర్గాల అభ్యున్నతికి కట్టుబడి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ పథకాలకు అగ్రతాంబూలం ఇస్తుందని తుని ఎమ్మెల్యే యనమల దివ్య అన్నారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఉప్పరగూడెం రామకృష్ణ కాలనీలలో పర్యటించిన ఎమ్మెల్యే అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు చేశారు. అనంతరం రామకృష్ణ కాలనీలో జరిగిన ప్రజావేదిక సభలో ప్రసంగించిన ఎమ్మెల్యే యనమల దివ్య ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేరుస్తామని స్పష్టం చేశారు. తుని పట్టణాభివృద్ధికి బృహత్తర పథకాలు అమలు చేస్తామన్నారు.
తుని పట్టణంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం జనహోరును తలపించింది. మున్సిపల్ కమిషనర్ వెంకట్రావు అధ్యక్షతన జరిగిన ఇది మన ప్రభుత్వం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే యనమల దివ్య హాజరయ్యారు. ఇందులో భాగంగా ఉప్పలగూడెం నుంచి వచ్చిన ఎమ్మెల్యే యనమల దివ్య ప్రజలు ఘన స్వాగతం పలికారు. అనంతరం రక్షిత మంచినీటి పథకాన్ని ఆమె ప్రారంభించారు. ఇంటింటికి వెళ్లిన ఎమ్మెల్యే ఎన్డీఏ ప్రభుత్వం 100 రోజుల పాలనలో అమలు చేసిన పథకాలను వివరించారు. అనంతరం మాజీ కౌన్సిలర్ సిద్ధాంతపు సత్యబాబు ఆధ్వర్యంలో రామకృష్ణ కాలనీలో ఏర్పాటు చేసిన ప్రజావేదిక కార్యక్రమానికి సీనియర్ నేత యనమల రాజేష్, మాజీ చైర్మన్ లేనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి సత్యనారాయణలతో కలిసి హాజరైన యనమల దివ్య ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తమ ప్రభుత్వం 100 రోజుల్లో 100 కార్యక్రమాలు చేపట్టిందని, సూపర్ 6 పథకాలన్నింటినీ అమలు పరుస్తామని చూపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు ఎస్ఎల్ రాజు, మోతుకూరు వెంకటేష్, చింతమనేని అబ్బాయి, పరవాడ తాతబాబు, రామచంద్రరాజు, దంతులూరి శ్రీనివాసరాజు, బోడపాటి అప్పారావు, లంకా సునీల్, చోడిశెట్టి గణేష్, అద్దేపల్లి బాలాజీ, జనసేన శివ, రాపేటి పద్మ, పూడి కృష్ణవేణి, సాయి లక్ష్మి, అప్పల నర్స, గడ్డబూరు శివ, కర్రి శివ, తోలెం ప్రసాద్, కడియం శ్రీను, నీరుకొండ వెంకటేష్, పదిలం రాజు, సానపల్లి రమణమ్మ, కంకిపాడు శివ, నెల్లిపూడి రాజాబాబు, చల్లయ్యమ్మ, శెట్టి గణేష్, గడ్డం గణేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ మన కూటమి ప్రభుత్వం 100 రోజుల మైలురాయి దాటింది. ఈ 100 రోజుల్లో 100కు పైగా అభివృద్ధి సంక్షేమ పనులు చేపట్టాము. అందులో భాగంగానే ఇవాళ పెన్షన్ కార్యక్రమం ఫస్ట్కి గడప గడపకి వెళ్ళి సచివాలయం సిబ్బంది గడప గడపకి వెళ్ళి వారి పెన్షన్దారులు, లబ్ధిదారులు అందరికీ కూడా గడప గడపకి వెళ్ళి వారికి పెన్షన్ అందజేయడం జరుగుతుంది. దాదాపు తుని నియోజకవర్గంలోనే 16 కోట్ల రూపాయలతోటి పెన్షన్లు మనం అందిస్తున్నాము. దాదాపు 38,000 పైగా పెన్షన్దారులు ఉన్నారు. వాళ్ళందరికీ 16 కోట్లు పెన్షన్ అందిస్తున్నాము. అలాగే అన్నా క్యాంటీన్, నాణ్యమైన ఆహారం పేదలకి అందాలనే, వారి ఆరోగ్యం బాగుండాలనే అన్నా క్యాంటీన్ తీసుకొచ్చాం. మీ అందరికీ తెలుసు, తుని నియోజకవర్గం ప్రజలందరికీ కూడా తెలుసు, యువగళ లోకేష్ గారి యువగళ పాదయాత్ర అప్పుడు మన 3000 మైల్ రాయి మీద మైల్ స్టోన్ మీద రాపిచ్చాం. మన కూటమి ప్రభుత్వం రాగానే అన్నా క్యాంటీన్ రీఓపెన్ చేపిస్తామని ఆ మాట వాళ్ళ నిలబెట్టుకోవడం, మన తుని నియోజకవర్గంలో నిలబెట్టుకోవడం చాలా సంతోషకరమైన విషయం. అలాగే మెగా డిఎస్సి ప్రభుత్వంలోకి రాగానే, ప్రభుత్వం ఏర్పాటు చేయగానే మెగా డిఎస్సి అనౌన్స్ చేశాం. అలాగే ఇచ్చిన హామీ ప్రకారంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది రద్దు చేశాం. అలాగే కేంద్రంతో అనుసంధించి మన అమరావతి పోలవరంకి కేంద్రం నుంచి నిధులు చేపట్టాం. ఇంకా పవన్ కళ్యాణ్ గారికి విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ గారు రికార్డ్ స్థాపించారు. ఒకే రోజులో గ్రామ సభ 13,000 పైగా గ్రామ సభలు నిర్వహించి రికార్డ్ స్థాపించారు. ఇది కేంద్ర ప్రభుత్వం ఒక ఎగ్జాంపుల్గా, మోడల్గా తీసుకొని అన్ని రాష్ట్రాలకి కూడా ఇది ఒక ఎగ్జాంపుల్ కావాలని సూచన, డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే రాష్ట్రం మొత్తం 4,000 కోట్లకు ఉపాధి హామీ పథకాలు చేపట్టాము. మన కేవలం తుని నియోజకవర్గంకే ఒక ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ 15 కోట్ల ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ తీసుకొచ్చి ప్రతి గ్రామానికి నిధులు ఇచ్చి ప్రతి గ్రామంలో రోడ్స్ డెవలప్ చేయమని చెప్పాము. ఆ పని కూడా అవుతుంది. అలాగే మన సీఎం నాయకత్వంతో పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మా అందరి సూచనలు సలహాల మేరకు ఇవాళ ప్రజలలో ఒక భావన కలిగింది. ఈ కూటమి ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం అనే భావన ప్రజల్లో కలిగింది. ప్రజల కోసం ఇలాంటి మరెన్నో మంచి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మరెన్నో చేపడతామని చెప్తున్నాము. అలాగే ముందు ముందు కూడా మీరందరూ చూస్తారు, ప్రజలకు అందరికీ మంచి జరిగే ప్రభుత్వం ఇది. జై హింద్.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టిన 100 రోజులు పరిపాలన కార్యక్రమంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం. ఈరోజు మన తుని ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీమతి యనమల దివ్య మేడం గారితో 22, 23 వార్డులు, 25, 22 వార్డులు పర్యటించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రామకృష్ణ కాలనీలో సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి వందలాది మందిగా మహిళలు రావడం చాలా గొప్ప విశేషం. అందులో భాగంగా ఈరోజు మేడం గారు అడిగిన సమాధానానికి మహిళలందరూ కూడా ముక్తకంఠంతో ఈ కూటమి ప్రభుత్వం 100 రోజులు ప్రభుత్వం ఎంతో ఉపకారం పరంగా ఉన్నదని, అదేవిధంగా గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వంలో మేము ఎంతో స్వేచ్ఛగా జీవిస్తున్నామని కూడా దివ్య మేడం గారు ప్రజలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మేడం గారు ఈరోజు పాత ఉప్పరగూడెంలో వాటర్ ట్యాంక్ ఓపెనింగ్, అదేవిధంగా కొత్త ఉప్పరగూడ వాసులు కూడా మేడం గారిని అక్కడ రోడ్లు కోరడం జరిగింది. ఆల్రెడీ అక్కడ 80 లక్షల రూపాయలు టెండర్లు, రోడ్లు వేయడం నిమిత్తం 80 లక్షల రూపాయలు టెండర్లు కూడా పిలవడం జరిగింది. అది కూడా మేడం గారు అందరికీ విపులంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం ఫస్ట్ టైం తుని టౌన్లో మేడం గారు గెలిచిన తర్వాత ఫస్ట్ రామకృష్ణ కాలనీలోనే రోడ్లు శంకుస్థాపన 45 లక్షల వరకు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదేవిధంగా తుని బరియల్ గ్రౌండ్కి 70 లక్షలు, అదేవిధంగా పార్క్కి 50 లక్షలు, ఇంచుమించు సుమారు తుని టౌన్లో 6 కోట్ల వరకు వర్కులు జరుగుతున్నాయి. అదేవిధంగా మేడం గారు ఇంకా చెప్పారు ఈ సమావేశంలో రాబోయే రోజుల్లో తుని పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దుతామని కూడా తెలియపరచడం జరిగింది. అదేవిధంగా మా సూపర్ 6 పథకాల్లో భాగంగా మరి రేపు దీపావళికి కూడా ప్రతి అర్హులైన వాళ్ళు ప్రతి వారికి కూడా గ్యాస్ సిలిండర్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో అమ్మఒడి 18 సంవత్సరాలు దాటిన మహిళలకి అందరికీ కూడా 50 సంవత్సరాలు 59 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళందరూ 1500 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేయడం కూడా త్వరలో జరుగుతుంది. ఒక్కొక్క కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. కాబట్టి వైఎస్ఆర్ నాయకులు కూడా చాలా మంది సూపర్ 6 పథకాలు ప్రవేశపెడతామని చెప్పి అధికారంలోకి వచ్చి ఈ రోజు చేయటం లేదని అంటున్నారు. ఈ రోజు త్వరగతిన అవ్వకపోవడానికి కారణం వైఎస్ఆర్ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన అప్పుల నిమిత్తం ఈ రోజు ఈ భారం ప్రభుత్వమే పడుతుంది. కాబట్టి ఆ ఇచ్చిన మాట, కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు. చంద్రబాబు నాయుడు గారు ఆ మాట నిలబెట్టుకుని ప్రజలకు ఏ హామీలు ఇచ్చారో అన్ని కూడా 5 సంవత్సరాల్లో నెరవేరుస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ తుని పట్టణానికి ఇచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే గారు యనమల దివ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు రామకృష్ణ కోనవాసుల తరఫున తెలియజేస్తాను.
విచ్చేసినటువంటి మీ అందరి అభిమాన నాయకురాలు, మీ అందరి మనందరి అభిమాన ఎమ్మెల్యే గారైనటువంటి యనమల దివ్య గారికి, మరి మిగతా వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు, మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి డ్వాక్రా సంఘ మహిళలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ తుని టౌన్ కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున మీరందరూ కూడా ఒక్కటే ఆలోచించాలి, మన ప్రభుత్వం వచ్చి, మీ అందరి ప్రభుత్వం వచ్చి జనసేన, టీడీపీ, బీజేపీ మరి కూటమిగా ఏర్పడి ఈ ప్రభుత్వాన్ని మీరు నమ్మి తుని నియోజకవర్గంలో పోటీ చేసినటువంటి యనమల దివ్య గారి మీద ఉన్నటువంటి అభిమానంతో మరి మీ అందరి మనందరి అభిమాన నాయకులు 40 సంవత్సరాలు ఈ తునికి సేవ చేసినటువంటి వ్యక్తి యనమల రామకృష్ణుడి గారి మీద ఉన్నటువంటి అభిమానంతో మీరు తుని యనమల దివ్య గారిని మీరు గెలిపించుకోవడం జరిగింది. మరి ఈ రోజున 3 నెలలు మన ప్రభుత్వం వచ్చింది. మరి అన్ని కార్యక్రమాలు కూడా వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు చెప్తారు, కమిషనర్ గారు కూడా చెప్పారు. మరి రేపు రానున్న రోజుల్లో మహిళలు కూడా దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్లు కానీ, మరి ఆడబిడ్డ నిధి కానీ రానున్న రోజులు ఇంకా మంచి రోజులు ఉన్నాయని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాం. మరి ఈ రోజున గవర్నమెంట్ మీద కానీ, మరి ఎమ్మెల్యే గారి మీద కానీ, యనమల రామకృష్ణుడి గారి మీద కానీ మీరు ఎంతో నమ్మకం పెట్టుకుని, హోప్స్ పెట్టుకుని మన తుని పట్టణం, తుని నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందుతుంది అన్న ఉద్దేశంతో మీరు ఆ రోజున గెలిపించుకోవడం జరిగింది. మరి అందులో భాగంగా కూడా మీరు ఈ రోజున గత ప్రభుత్వంలో చూసుకుంటే అక్రమ కేసులు, అన్యాయాలు ఎన్నో ఉండేవి. మరి ఆ రోజున అభివృద్ధి కాకుండా
రామకృష్ణ గారు ఏ రకంగా అప్పుడు మనకి సపోర్ట్ చేశారో తండ్రి లెక్కలను, పిల్లల్ని ఏ రకంగా చూడాలో అలా చూశారు రామకృష్ణ గారు. అదే అదే లెక్కలో మేడం గారు ఒక తల్లిగా మనందరం కూడా ఆదరించి మనకు అన్ని రకాలుగా మనకి ఏం కావాల్సింది చేస్తారని కూడా ఆ రోజు రోడ్లు శంకుస్థాపన చేసినప్పుడు కూడా రామకృష్ణ గారు తండ్రిగా ఉన్నారు కాబట్టి ఆయనకంటే నేను గొప్పగా మీకు చేసి పెడతానని కూడా మనకు మాట ఇచ్చారు. ఆ విషయంలో కూడా మీరు అందరూ గుర్తించాలా. ఎందుకంటే రోడ్లు కాలువలు అడగట్లేదని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. ప్రతిదీ మేడం గారి దృష్టికి వెళ్ళి రోడ్లు కాలువలు కూడా వేస్తా అన్నారు, ఉన్నాయి రోడ్లు కాలువలు కూడా. అదేవిధంగా నేను 5 సంవత్సరాలు స్కూల్ బిల్డింగ్ కోసం ఎంతో తాపత్రయం పడ్డాను. ఆ విషయం కూడా మేడం గారికి ఇప్పుడే లెటర్ ఇచ్చాం. దాని గురించి కూడా మేడం గారు కూడా చెప్తారు. ఫస్ట్ కూడా సార్ని తీసుకొచ్చినప్పుడు ఇదే బిల్డింగ్ ఇదే స్థలంలో మీటింగ్ పెట్టాం సార్, మేడం గారు ఇదే స్థలంలో సార్ తీసుకొచ్చి మీటింగ్ పెట్టామని. అప్పటి నుంచి ఇప్పుడు దాకా పెళ్ళిళ్ళు కానీ ఏదైనా ఫంక్షన్లు కానీ అన్నీ ఇక్కడే జరుగుతున్నాయి. దీనికంటూ ఒక మార్గం చూపించారు అనుకోండి, ఇది కూడా అవుతుందని ఆశిస్తున్నాను. అదేవిధంగా మేము ఇక్కడి నుంచి ఉప్పరగూడెం దాకా ఒక వాటికి ఉండేదండి, ఒక రామాలయం అనుకున్నామండి. మేడం గారు శంకుస్థాపన చేసింది ఆ రామాలయం కూడా మీ సపోర్ట్ చేస్తే సార్ ఆటోమేటిక్గా ఇక్కడ దేవాలయం ఎలాగైతే ఆ రామాలయం కూడా పూర్తి అవుతుందని కూడా ఆశపడుతున్నాను.
ఈరోజు తుని పట్టణంలో 25వ వార్డులో ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని మరి ప్రారంభించుకోవడం అనేది శుభసూచకం. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ప్రాంతంలో కూడా, ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రభుత్వం చేసినటువంటి మంచి పనులని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టారు. ఈ కార్యక్రమం మరి మన శాసనసభ్యురాలు శ్రీమతి యనమల దివ్య గారి యొక్క అధ్యక్షతన, అదేవిధంగా టౌను పట్టణ అధ్యక్షులైనటువంటి మాజీ చైర్పర్సన్ అయినటువంటి మరి ఇరిగంటి సత్యనారాయణ గారి యొక్క అధ్యక్షతన ఈరోజు ఈ కార్యక్రమాన్ని, అదేవిధంగా మరి మాజీ కౌన్సిలర్ అయినటువంటి సిద్ధాంత సత్యబాబు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడం చాలా సంతోషం. ముఖ్యంగా ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం ఏంటంటే, గత ప్రభుత్వం అధికారంలో ఉండగానే ప్రజలు కూటమి యొక్క ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావడం కోసం గట్టిగా కృషి చేసి ఈ మంచి ప్రభుత్వాన్ని, మంచి పరిపాలన అందించగల ఉద్దేశంతో ప్రజలు ఈ ప్రభుత్వాన్ని నిర్మాణం చేసుకున్నారు. ముఖ్యంగా 100 రోజులు పూర్తయిన సందర్భంగా ప్రతిపక్ష పార్టీ ఏదైతే ఉందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇది మంచి ప్రభుత్వం కాదు, ఇది ముంచే ప్రభుత్వం అన్నట్టుగానే ప్రసారం చేస్తున్నారు సోషల్ మీడియాలో. ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతున్నాను.
సూపర్ 6 అనేది పార్టీ ఎజెండాగా తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి దీన్ని ఇంప్లిమెంట్ చేయడానికి సమయం పడుతుంది. మీరు ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఆగినట్లయితే ఇది మంచి ప్రభుత్వమా ముంచే ప్రభుత్వం అన్నది మీకే తెలుస్తుందని మేము సభకు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా గత ప్రభుత్వంలో కొంతమందికి మాత్రమే ఇది లబ్ధి పొందినటువంటి ప్రభుత్వం అది గతంలో. ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత యనమల రామకృష్ణ గారి యొక్క సహకారంతో తుని నియోజకవర్గంలో సుమారుగా అవుట్సోర్సింగ్లో 150 మందికి యువతకి, నిరుద్యోగులకి ఉపాధి కల్పించిన చరిత్ర సృష్టించిన నాయకుడు ఎవరు ఉన్నారంటే యనమల రామకృష్ణ గారు. అది ఎవరి దగ్గర కూడా రూపాయి లంచం తీసుకోకుండా, దేనికి కూడా లొంగకుండా, ఎవరైతే ప్రభుత్వానికి కష్టపడి పనిచేసి ఈ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారో వాళ్ళ కుటుంబంలో ఒక్కో కుటుంబానికి ఒక వ్యక్తికి ఉపాధి కల్పించి సుమారుగా నెలకు 18,000 నుంచి 20,000 రూపాయలు వాళ్ళ యొక్క జీతభత్యాలు వచ్చే విధంగా సహకరించినటువంటి రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇలాగా రాబోయే రోజుల్లో కూడా యువత చాలా మంది కూడా కొన్ని కొన్ని ఈ గంజాయికి వీటికి అలవాటు పడిపోయి వాళ్ళ యొక్క భవిష్యత్తు పాడు చేసుకుంటున్నారు. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని వాళ్ళు కూడా మంచి ఉపాధి కల్పించి ఆ కుటుంబాలు రక్షించే బాధ్యత మరి యనమల రామకృష్ణ గారు ఉందని మేము ఆశిస్తూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.